ఒకానొకప్పుడు ఆ దక్షిణ దేశంలో జంబుకేశ్వరం అని ఒక క్షేత్రం ఉంది, తిరువణక్కోయిల్ అంటారు తమిళనాడులో. ఏనుగులు దూరడానికి వీలు లేకుండా కట్టారు ఆ అద్భుతమైన దేవాలయం, జలలింగం, పక్కన అఖిలాండేశ్వరి అమ్మవారు. ఇప్పటికీ కూడా తలుపులు వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలంటే అర్చకులకు భయం, అమ్మవారి ముందు నిలబడడానికి ధైర్యం సరిపోదు. సరిపోక చీరలు కట్టుకుని ఆడవాళ్ల వేషం వేసుకుని లోపలికెళ్ళి నైవేద్యం పెడతారు. ఇప్పటికీ అఖిలాండేశ్వరి తిరుగుతుంది అక్కడ అంటారు. అంత గొప్ప దేవాలయం. అటువంటి గొప్ప దేవాలయమైనటువంటి జంబుకేశ్వరంలో అర్చకులు ఎక్కడికి వెళ్ళేవారు కాదు, ఎవ్వరింటికి వెళ్ళడం కానీ, ప్రభువు పిలిచినా సరే వెళ్ళేవారు కాదు. మాకు ఈ దేవాలయం చాలు, మాకు ఈ సేవ చాలనేవారు. ఒకసారి రాజ్యాన్ని పరిపాలిస్తున్న ప్రభువుకి చెప్పారు, వాళ్ళు ఎక్కడికి రారండి, మీరే వెళ్ళాలి వాళ్ళ ఆశీర్వచనానికని. ఆ ప్రభువు చాలా తెలివైనవాడు. ఆయన అన్నాడు, తప్పకుండా వెడదాం, కానీ వాళ్ళని ఎలా పిలిపించాలో నాకు తెలుసు అని జంబుకేశ్వరం వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప సత్కార సభ చేసి శాలువాలు కప్పి సన్మాన పత్రాలు ఇచ్చాడు. సన్మాన పత్రాలు ఇచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు దాన్ని రోజు చదువుకుని ప్రభువు ఎక్కడికి పిలిచినా వెళ్ళడం మొదలుపెట్టారు. అంతకన్నా నేను వ్యాఖ్యానం చేయక్కర్లేదు. అందుకే ఒక వ్యక్తిని తేలికగా పాడు చేయడానికి మార్గం ఏమిటి అంటే, ఆయనకు ఒక సన్మానం చేసేసి, ఓ పూలదండ వేసేసి, ఓ శాలువా కప్పేసి, నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అన్నారనుకోండి, వాడు పాడైపోతాడు. కానీ అసలు పొగడకుండా ఉంటే ప్రమాదం. అందుకే అసలు పొగడడం అనేటటువంటిది పరమ జాగ్రత్తగా పొగడాలి. నిజంగా వ్యక్తిత్వంలో ఏ గుణమున్నదో, ఏ గుణాన్ని నువ్వు ఆ వ్యక్తి ఎదురుగుండా చెప్పినా ఆ వ్యక్తి పాడైపోడో, ఆ వ్యక్తి దాన్ని కేవలం ఆశీర్వచనంగా మాత్రమే తీసుకుంటాడో, అది దాటి పుచ్చుకుని పాడైపోకుండా ఉంటాడో, అంత స్థాయి వరకు పొగడాలి తప్ప అది దాటి పొగడకూడదు. అందుకే అన్నిటికన్నా చాలా కష్టం ఏమిటంటే, ఒక వ్యక్తిని పొగుడుతూ మాట్లాడేటప్పుడు యువతలవాడు సంస్కారవంతుడైతే అవతలవాడి వ్యక్తిత్వంలో ఉన్నటువంటి మంచి గుణాలు ఏముంటాయో అవి అతన్ని పాడు చెయ్యని గుణాలు, అతనికి బాగా జీర్ణమైన గుణాలు. ఈ అభినందన అతన్ని ముందుకు తీసుకెడుతుంది తప్ప ఈ అభినందన అతన్ని పాడు చేయదన్న గుణాలు ఏ ఉంటాయో అవి మాత్రమే స్తుతి చెయ్యాలి తప్ప అదే పనిగా స్తుతి చెయ్యకూడదు. ఎందుచేత అంటే అందరికీ ప్రజ్ఞ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కొందరు కొందరు ఉన్నారనుకోండి, ఈశ్వరార్పణం చేస్తారు.
మీరు చాలా గొప్ప శిల్పి అని మీరు ఒకరికి సత్కారం చేశారనుకోండి, ఆ శిల్పి ఏం చేస్తాడంటే, నాకు ఇంత గొప్ప శిల్పకళ రావడానికి కారణమైనటువంటి గురువులు ఎవరున్నారో, ఈశ్వరుడు ఎవరున్నాడో ఆయనకి ఈ సత్కారము చెందుగాక. ఆయన ఉత్తర క్షణం వేదిక మీద అందుకుంటాడు, అందుకోవడం, కానీ అది ఆయనలో గర్వాన్ని పెంచదు. ఎందుకని అంటే దానికి మూలమెవరో చూసుకుంటాడు, అది ఈశ్వరుడిది. ఆయన ఏం చేస్తాడంటే వేదిక మీదే నిశ్శబ్దంగా ఒక్కసారి కళ్ళు మూసుకుని, ఈశ్వరా ఇదంతా నీకు చెందినది, నాకు కప్పిన శాలువా నీకు కప్పినది, నాకిచ్చిన సత్కార పత్రము నీకిచ్చినది, నన్ను పొగిడినది నిన్ను పొగిడినది, నీ పాదములు పట్టని నాడు నీ నుండి నాకు ఆ విభూతి రాని నాడు నాకు ఈ గౌరవం లేదు. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో నీళ్లు లేవనుకోండి, మిగిలిన గదుల్లోకి నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఏ పంపులోకి వస్తాయి? అందులో ఉన్నాయి కాబట్టి ఇందులోకి వచ్చాయి. ఇందులోకి వస్తున్నాయని ఏ గదిలో పంపు ఆ గదిలో అహంకారాన్ని పొందితే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకు నీళ్లను పంపించనందనుకోండి, వీటి బతుకు ఏమైపోతుంది? పైన అందులోంచి వస్తున్నాయి కాబట్టి మిగిలిన వాటికి సత్కారాలు వచ్చాయి, లేకపోతే అది అనుగ్రహించని నాడు సత్కారం ఎక్కడిది? కాబట్టి ఇవన్నీ దానికి చెందుతాయి అని వదిలిపెట్టేసిన వాడికి సమస్య ఉండదు. వాడు ఎప్పుడు ఒక్కలాగే ఉంటాడు. ఎన్ని సత్కారాలు చేసేయండి, వాడితో ఏ సమస్య ఉండదు. కానీ ఇంకా ఆ ప్రజ్ఞకి వెళ్ళలేదనుకోండి, ఆ పరిణతికి వెళ్ళలేదనుకోండి, అలా పొగిడితే సంతోషపడిపోయే బలహీనత ఉందనుకోండి, దానికో చెల్లెలు కూడా ఉంటుంది. ఏమిటో తెలుసా చెల్లెలు? మీరు ఆయన ఎదురుగుండా తనని తాను పొగుడుకునేవాడు వాడు దొరికాడు అనుకోండి, ఆయన అసలు సహించడప్పుడు. ఎందుకని అంటే ఈయనకి ఈయన్ని పొగిడితేనే ఇష్టం, ఈయన్ని పొగిడితేనే ఇష్టమైన వాడి దగ్గరికి ఇంకొకడు వెళ్ళి వాణ్ణి వాడు పొగుడుకున్నాడు అనుకోండి, పడుతుందా ఇద్దరికి అసలు? వీడు వీణ్ణి పొగుడుకుంటాడేమిటి, నేను కదా గొప్ప, నన్ను పొగడాలి అని కోపం పెట్టుకుంటాడు. ఎందుకని అంటే ఎక్కడ తనని పొగిడితే పొంగిపోయే గుణం ఉందో అక్కడ ఆయన ఎదురుగుండా ఇంకొకడు తనని తాను పొగుడుకుంటే సహించలేని గుణం కూడా ఉంటుంది. అప్పుడు అటువంటి వాడు ఎంత సమర్థుడైనా వాణ్ణి నమ్ముకుని మీరు కార్యం అప్పచెప్తే సర్వనాశనం అయిపోతుంది. అప్పుడు వాడికి సమర్థత ఉండడం కాదు, ఈ గుణం వాణ్ణి పాడు చేసేస్తుంది. శల్యుడి జీవితం అంతే. ఇది చాలా జాగ్రత్త సుమా. జీవితంలో ఎంతవరకు స్వీకరించాలో పొగట్టని అంతవరకే స్వీకరించు తప్ప ఇంకొకలా స్వీకరించవద్దు. ఔషధం ఉందనుకోండి, ప్రతి పూట రెండు చెంచాలు చప్పున తీసుకోండి, మూడు పూట్లా వేసుకోండి, మూడు రోజులు వేసుకోండి, దగ్గు తగ్గిపోతుంది అన్నారనుకోండి. పూటకి రెండు చెంచాల చప్పున మూడు రోజులు వేసుకుంటే ఆరు చెంచాలు కదా, మూడు రోజులకి పద్దెనిమిది చెంచాలు కదా. ఆ మాయకపు డాక్టర్ గారు ఏదో మూడు రోజులు వేసుకోమంటాడు, పద్దెనిమిది చెంచాలు ఇప్పుడు తాగితే పోదా అని తాగేస్తే మత్తు వచ్చి స్పృహ తప్పి కింద పడిపోతాడు. ఏ పూట పుచ్చుకోగలిగినంత ఆ పూటే పుచ్చుకోవాలి. అది శరీరానికి అంతే. అది లోపలికెళ్ళి సూక్ష్మక్రిమిని నివారణ చేస్తుంది. అది ఆయన చెప్పగలడు వైద్యుడు. పొగట్ట కూడా అంతే. ఎంతవరకు నీకు జీర్ణమై నిన్ను మంచి వైపుకు తీసుకెడుతుందో అంతవరకే తీసుకోవాలి, మిగిలింది ఈశ్వరార్పణం చెయ్యాలి. అందుకే పొగట్ట తీసుకునేటప్పుడు లక్షణం ఏమిటో తెలుసా? తనని పొగిడాడని తీసుకోకూడదు, ఆయనని సంతోషపెట్టగలిగాను చాలు, నా భర్త సంతోషించాడు చాలు, నా అధికారి సంతోషించాడు చాలు, నా ప్రభువు సంతోషించాడు చాలు, మా గురువుగారు సంతోషించారు చాలు, మా నాన్నగారు సంతోషించారు చాలు, ఆయన సంతోషించారు అంతకన్నా ఏం కావాలి? అలాను ఆయన నన్ను పొగిడారు అన్నావా రొంపిలో కాలు పడిపోయినట్టే. అలా అనుకోకు. గురువుగారు నిన్ను పొగిడారంటే ఏమిటి దాని అర్థం? గురువుగారు సంతోషించారు, గురువుగారు నన్ను పొగిడారండి అని చెప్పకు. గురువుగారు సంతోషించారు, నా జీవితానికి అంతకన్నా ఏం కావాలండి? బతికున్న నాళ్ళు గురువుగారు సంతోషించేటట్టు నేను బ్రతకాలను, బాగుంటుంది జీవితం. అందుకే ఎంత జాగ్రత్తగా అన్నం తింటామో పరిశుద్ధమైన అన్నాన్ని, ఎంత జాగ్రత్తగా మంచినీళ్లు తాగుతామో, ఎంత జాగ్రత్తగా ఔషధాన్ని సేవిస్తామో అంత జాగ్రత్తగా జీవితంలో పొగడ్తని స్వీకరించడం అలవాటు కావాలి. అది అలవాటు కాలేదనుకోండి, ఈయన పొగిడితే లొంగుతాడన్న విషయం కానీ తెలిసిందా, నువ్వు ఎంత గొప్పవాడివైనా పడగొట్టడానికి నీ చుట్టూ ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. పెద్దలు అటువంటి పని ఎప్పుడూ చెయ్యరు. కానీ చాలా లీకి స్వభావం కలిగిన వాళ్ళు పడగొడతారు. అందుకే తాత ఒడి విశ్వవిద్యాలయం. మనవడు తాత పక్కన పడుకుంటాడు, అది వాడికి సరదా. అమ్మ ఒరే ఇక్కడికి వచ్చి పడుకోరా, తాతగారిని తంతావురా నిద్దట్లో, అస్తమానం తెలివి వస్తుందిరా అంటే నేను తాతగారి దగ్గరే పడుకుంటానంటాడు. తాత రారా అని మనవణ్ణి కౌగిలించుకు పడుకుంటాడు. వాడికి తాత పక్కన పడుకోవడం ఎందుకు, తాత తాత కథ చెప్పంటాడు. అని తాతగారు ఎంత గొప్పవాడు కానివ్వండి, ఎంతమంది చేత గౌరవం పొందినవాడైనా వీడు కాలెత్తి తాత పొట్ట మీద వేస్తాడు. వేస్తే తాత వాడి కాలు నొక్కుతూ, వాడి కాళ్ళు పట్టడం ఎంత సంతోషమో తాతకి, వాడి కాలు నొక్కుతూ వాడికి కథ చెప్తాడు. ఆ కథకి కాళ్ళు చేతులు ఉంటాయా? ఉండవు. వాడికి అర్థం అవడానికి ఒరే ఒరే ఒకప్పుడు ఒక కాకి మాంసం ముక్క తెచ్చిందిరా, ఓ చెట్టు మీద పెట్టుకుని ఆ మాంసం ముక్క తినడానికి సిద్ధపడిందిరా, ఎక్కడి నుంచో నక్కొచ్చిందిరా, కింద కూర్చుంది కొమ్మ కింద, చూసింది కాకి నోట్లో మాంసం ముక్కుందని. ఆ మాంసం ముక్క తస్కరించాలి, నక్కకి చెట్టెక్కడం రాదు, కాకి కిందకి దిగదు నక్కుండగా. అందుకని కాకి బావా కాకి బావా ఎంత అందంగా ఉంటావో నువ్వు, నల్లగా ఉన్నా నీ అందం ఎక్కడొస్తుంది కాకి బావా, నువ్వు పాట పాడితే ఎంత బాగుంటుందో, నాకు పది రోజుల నుంచి ఒక్కసారి నీ పాట వినాలనుంది కాకి బావా, నీ గురించి వెతుకుతున్నాను, ఒక్క పాట పాడుదువు అందిరా. అంటే కాకి ముచ్చట పడిపోయి, కాకి కాకిలా అరుస్తున్నాం అనేవాళ్లే కానీ కాకి పాట వినాలనేవాడు ఎవరు, కోయిల పాట అదేమన్నా. ఇన్నాళ్ళకి నక్కడిగిందని కావుమని దీర్ఘం తీసి పాట పాడిందిరా, నోట్లో మాంసం ముక్క కింద పడిపోయింది, నక్క దాన్ని ఎత్తుకు పారిపోయిందిరా అంటాడు తాత. మనవడు చప్పట్లు కొట్టి తాత చెప్పు తాత చెప్పు అంటుంటే రేపు చెప్తానే అని దీన్నే వర్ణించి వర్ణించి చెప్తుంటే కునుకు పడిపోతూ ఊ ఊ అంటూ నిద్రపోతాడు. అప్పటికి అడగడు కాకికి నక్క బావ ఎలా అయింది, వాళ్ళిద్దరూ ఏ భాషలో మాట్లాడుకున్నారు, ఇవన్నీ అడగడు. కానీ వాడు ఒక పెద్ద అధికారి అవుతాడు రేపు పొద్దున్న. అప్పుడు తాతగారు ఉన్నారో ఉండరో వేరు మాట. కానీ నిష్కారణంగా పొగిడేవాడు వచ్చి అదే పనిగా పొగుడుతున్నాడు అనుకోండి, వాడికి విష్ణు సహస్రనామం రాదు, విష్ణువుని పొగడ్డం రాదు వాడికి, వాడికి శివాష్టోత్తరం రాదు, వాడికి రామాయణంలో నాలుగు శ్లోకాలు రావు, భాగవతంలో రెండు పద్యాలు రావు. ఏమయ్యా పెద్దలు ఎవరినైనా స్తుతి చేసిన రెండు పద్యాలు చెప్పు అంటే వాడికి రావు. అధికారిని స్తుతి చేస్తాడు, ప్రభువుని స్తుతి చేస్తాడు. ఎందుకు అంటే కేవలంగా పబ్బం గడుపుకోవడానికి. అటువంటి వాణ్ణి చూసి లోపల నవ్వుకుంటాడు. నీలాంటి వాళ్ళు ఉంటారని మా తాత చిన్నతనంలో నా కాలు నొక్కుతూ కథ చెప్పాడు రా, కాకా కాకి బావా పాటపాడు పాటపాడు అంది నక్కబావని, నాకు తెలుసురా అని ఎక్కడుంచాలో అక్కడ ఉంచుతాడు, ఎంత పుచ్చుకోవాలో అంత పుచ్చుకుంటాడు, ఏది పుచ్చుకోకూడదో అది పుచ్చుకోడు. లేకపోతే ప్రమాదం జీవితంలో. అదొక గొప్ప మత్తు వ్యసనం. దానివల్ల ఏమవుతుందో తెలుసా, అసలు నిజంగా కష్టపడే వాళ్ళు ఎవరో గుర్తించలేడు. ఆ వ్యసనానికి, ఆ మత్తుకు అలవాటు పడిపోతే అది ప్రమాదం వస్తుంది.